హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నువ్వులతోటి చిమిలి ఉండని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా చిమిలి ఉండని తయారు చేయడం కోసం నువ్వులని కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర కేజీ నువ్వులతోటి తయారు చేస్తున్నాను. ఈ విధంగా ఒక బౌల్లోకి కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను నువ్వులని బాగా తెల్లగా ఉండే నువ్వులు కాకుండా పొట్టు ఉన్న నువ్వులని తీసుకుంటున్నాను. ఈ నువ్వులు గానుగలో, అంటే నూనె ఆడించే గానుగల దగ్గర ఉంటాయి. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఒక పెద్ద బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఎంతైతే నువ్వులని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లాన్ని కూడా తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్ల పొడిని కూడా ఈ నువ్వులలో వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నువ్వులు బరువు తగ్గడానికి ఉపయోగపడతాయి. నువ్వులలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. వారానికి 2 సార్లు ఈ నువ్వుల లడ్డూని కానీ నువ్వులతో చేసిన పదార్థాలను తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుంటే బాగా కలుస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకుని మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకోవాలి. ఇక్కడ మనం పొట్టు ఉన్న నువ్వులని వాడాం కాబట్టి కమ్మగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు వారానికి 2-3 సార్లైనా నువ్వులతో చేసిన ఆహార పదార్థాలని తినడం వలన ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ బాగా జరిగి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి, నెలసరి సమస్యలు తగ్గుతాయి, పీరియడ్స్లో వచ్చే నడుం నొప్పి తగ్గుతూ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తూ ఉంటుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నువ్వుల లడ్డూని మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.